మిరాయ్ సినిమా చూసాము ఇప్పుడే. మిరాయ్ అంటే మీరు ఏదో అనుకోవద్దండి, అది ఒక 5 అడుగుల కర్ర. ఆ కర్రకు కొన్ని మహిమలు అప్పుడప్పుడు పనిచేస్తుంది, అప్పుడప్పుడు పనిచేయదు. అంటే నేను చూసినంతలో సినిమా అన్ని వేళలా ఆ కర్ర పనిచేయదు మహిమలతో. అప్పుడప్పుడు పనిచేస్తుంది, అప్పుడప్పుడు పనిచేయదు. తర్వాత శ్రీరాముడుతో పాటు ఒక అగస్త్య ఋషి అని ఒక ఆయన మాట్లాడతాడు. ఆయన మళ్ళీ ఇంగ్లీష్లో కూడా మాట్లాడతాడు ఆయన. అదేందో ఏదో ఒకటి. ఎనీహౌ ఈ సినిమాకు కెమెరామెన్ డైరెక్టర్ ఒక అతనే కదా, కార్తిక్ ఘట్టమనేని. అతను కొత్త కెమెరా కొనుక్కున్నట్టున్నాడు సొంతంగా, అందువల్ల కెమెరా వర్క్ ఆయనకు తెలిసినంత వరకు బాగానే చేసినాడు. అంటే కథ ఎటన్నా ఉంది, ఆయన కెమెరా సొంతంగా కొనుక్కున్నాడు కాబట్టి కెమెరా వర్క్ బాగానే చేసి పెట్టినాడు. అదే చూడొచ్చు. తప్పులు ఎంత మీరు పట్టుకోకుంటే. కథలో చాలా లోపాలు ఉంది. ఎనీహౌ కొంత బెటరే అని మనం చెప్పాలి. అది కాకుండా ఈ ప్రొడ్యూసర్ కూడా కొద్దిగా మంచి ఆయన. అతను నాగవంశీలాగా నేను మంచి సినిమా తీసినాను మీరు చూడలేదు అని అండు. ఇంతకుముందు పాపం ఎన్నో ఫ్లాపులు తీసినాడు ఆయన. అన్నిటికీ ఆయన పాపం మంచిగానే వచ్చి తప్పు మాదే సరిగ్గా తీయలేదని చెప్పినాడు. కాబట్టి చూడండి, మళ్ళీ సినిమా అట్లా ఇది ఏది అని అనే దానికన్నా కెమెరామెన్ డైరెక్టర్ ఒకటే, కొత్త కెమెరా కొనుక్కున్నాడు, ఆ కెమెరాతో బాగా తీసినాడు ఆయన, అంతవరకు చెప్పొచ్చు. Thank you. ఇది మిరాయ్ రివ్యూ. ఇంకా మీ ఇష్టము, చూడొచ్చు ప్లీజ్.